బడ్జెట్లో కేంద్ర బడ్జెట్లో ఏపీకి వచ్చింది ఏంటని చూసుకున్నట్లయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో మనకి పోలవరం ప్రాజెక్టుతో పాటు విశాఖ స్టీల్ ప్లాంట్, విశాఖ పోర్టుకు నిధులైతే కేటాయించారు. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కేటాయింపులు అయితే ఎలా ఉన్నాయి ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టుకు ఐదు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లు అరవై ఆరు కో అంటే ముప్పై ఆరు కోట్లు కేటాయించారు. పోలవరం నిర్మాణానికి బ్యాలెన్స్ గ్రాంట్గా పన్నెండు వేల ఒక వంద యాభై ఏడు కోట్లు, విశాఖ స్టీల్ ప్లాంట్కు మూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు, విశాఖ పోర్టుకు ఏడు వందల ముప్పై కోట్లు, రాష్ట్రంలో ఆరోగ్య వ్యవస్థల బలోపేతానికి నూట అరవై రెండు కోట్లు, రాష్ట్రంలో జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్కు నూట ఎనభై ఆరు కోట్లు, లెర్నింగ్ ట్రాన్స్ఫార్మేషన్ ఆపరేషన్కు మద్దతుగా మూడు వందల డెబ్బై ఐదు కోట్లు, రాష్ట్రంలో రోడ్లు వంతెనల నిర్మాణానికి రెండు వందల నలభై కోట్లు, A P irrigation livelihood improvement project రెండో దశకు రెండు వందల నలభై రెండు పాయింట్ యాభై కోట్లు కేటాయిస్తున్నట్లు బడ్జెట్లో కేంద్ర మంత్రి అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఏపీలోని ఏపీకి సంబంధించి కేంద్ర బడ్జెట్లో ఏపీకి కేటాయించిన నిధులు అయితే ఇవే. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.